హాయ్ అండి, welcome to my channel Prashanti's kitchen. So ఇవాళ రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ అండి. సో చికెన్ కర్రీ ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సో ఈజీగా చేసేయచ్చండి. బ్యాచిలర్స్ అయినా వంట రాని వారైనా టైం తక్కువగా ఉన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. చికెన్ కర్రీ ఈజీగా చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసిద్దాం. ముందైతే శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక హాఫ్ కేజీ చికెన్లోకి రుచికి తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ వరకు పసుపు, అలానే మీ రుచికి తగినంత కారంని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే 2 స్పూన్స్ వరకు కారాన్ని తీసుకుంటున్నాను. అలానే దీంట్లోకి గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసి బాగా కలిసేలా కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ పాటు చికెన్కి పట్టేలాగా మనం మ్యారినేట్ చేసుకోవాలి. సో ఇలా బాగా కలిపి పెట్టుకున్న చికెన్ని మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవచ్చు, లేదంటే వెంటనే చేసేసుకోవచ్చు. సో నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేశాను. సో నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 మీడియం సైజ్ ఆనియన్ని, అలానే ఒక 2 నుంచి 3 గ్రీన్ చిల్లీని ఇలా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయాలి. 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. సో చికెన్ యాడ్ చేసి బాగా కలిసేలాగా ఒక 2 మినిట్స్ పాటు మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత పెట్టి ఒక 4 to 5 minutes పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఇంకొకసారి బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక 3 మీడియం సైజ్ టమోటాలను చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. సో టమోటా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇది కూడా బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి చికెన్లో వచ్చే వాటరు అలానే టమోటా చికెన్ కూడా మంచిగా మగ్గిపోయేంత వరకు మూత తీసుకుంటూ మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ మొత్తం మంచిగా ఉడికించుకోవాలండి. సో చికెన్ అనేది బాగా ఉడికించుకోవాలండి. ఆయిల్ మొత్తం మంచిగా పైకి తేలి కర్రీ దగ్గరగా అయ్యేంత వరకు మనం ఉడికించుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ఒక 1 టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలాని యాడ్ చేసుకోవాలి. సో చికెన్ మసాలా యాడ్ చేసి అదంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఇప్పుడు దీంట్లోకి గ్రేవీకి తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. సో ఇక్కడ నేను వచ్చేసి గ్రేవీ అనేది కొంచెం థిక్గా ఉండేలాగా కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు కొంచెం గ్రేవీ అనేది పలుచగా కావాలంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. సో వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి ఇలా కర్రీ దగ్గరకి అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. సో ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత లాస్ట్కి కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. సో చూసారు కదా, ఎంతో ఈజీ అండ్ టేస్టీగా చేసుకునే చికెన్ కర్రీని మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా వస్తుంది. సో ఇది రైస్, రోటీ, చపాతీలోకే కాదు, మార్నింగ్ టిఫిన్స్లోకి పూరి, చపాతీ, ఇడ్లీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. సో ఇది వంట రాని వారు, బ్యాచిలర్స్ అయినా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో లేట్ చేయకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ప్రశాంతిస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.